సరే సార్, ఇప్పుడు మనకి లాగిన్ అయిన వెంటనే ఇలా రిపోర్ట్స్ కనిపిస్తాయి. మనం ప్రతిరోజు కూడా మనం ఏదైతే డేటా మానిటరింగ్ చేసుకుంటున్నామో ఫస్ట్ మనం చూడవలసిన రిపోర్టు P02 report అండి. ఇందులో P02 report click చేయగానే మన బ్లాక్ వైజ్ రిపోర్ట్ వస్తుంది. సపోజ్ ఆ బ్లాక్ క్లిక్ చేయగానే పంచాయతీ వైజ్ ఎన్ని గ్రూపులు ట్యాగ్ అయ్యాయి, ఎన్ని గ్రూపులు అప్రూవ్ అయ్యాయి, ఎన్ని గ్రూపులు ఇంకా ఏపీఎం గారి లాగిన్లో పెండింగ్ ఉన్నాయి, ఎన్ని గ్రూపులు రిజెక్ట్ అయ్యాయి, ఎన్ని గ్రూపులు ఇంకా లాక్ చేయకుండా ఎన్ని ఉన్నాయి అనేది ఈ రిపోర్ట్లో మనకి. దయచేసి అందరూ మ్యూట్లో పెట్టుకోండి ఒకసారి.
అబ్బా, ఎందుకర్రా మాటలు?
సరే అండి, మనకి P02 report మనం డైలీ మానిటర్ చేసుకోవాల్సిన రిపోర్ట్ అండి ఇది. P02 రిపోర్ట్లో ఆ పంచాయతీకి ఎన్ని సంఘాలు మనము ట్యాగ్ చేసాము, వాళ్ళు లాక్ చేసిన తర్వాత మనం అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఎన్ని సంఘాలు అప్రూవల్ అయ్యాయి, ఎంతమంది మెంబర్స్ అప్రూవల్ అయ్యారు, అదేవిధంగా పెండింగ్ ఇంకా ఏపీఎం గారి లాగిన్లో బీపీఎం గారి లాగిన్లో ఎన్ని ఉన్నాయనేది ఇక్కడ తెలుసుకోవచ్చు. అలాగే రిజెక్ట్ ఏమైనా అయ్యాయని తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా లాక్ చేయాల్సిన సంఘాలు ఏవైతే ఉన్నాయనేది ఇక్కడ క్లియర్గా మనకి రిపోర్ట్ వస్తుంది. దీన్ని బట్టి మనం ఎస్హెచ్జి ప్రొఫైల్ రిపోర్ట్ అనేది మానిటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది దీని పక్కన వివోస్ అని ఉంది కదండి, ఇక్కడ ఎస్హెచ్జిస్ పక్కన వివోస్ అని ఉంది పైన. సో ఈ వివోస్ క్లిక్ చేస్తే మనకి వివో ప్రొఫైల్స్ పంచాయతీ వైజ్ ఎన్ని వివో ప్రొఫైల్ ఉన్నాయి మొత్తం ఇక్కడ చూడండి, 45 వివో ప్రొఫైల్స్ ఉన్నాయి. అందులో 41 లాక్ చేసి అప్రూవల్ అవ్వడం జరిగింది. పెండింగ్ అయితే ఏమీ లేవు. రిజెక్టెడ్ అయితే ఒక వివో ఉంది. అలాగే ఇంకా లాక్ చేయాల్సిన వివో వచ్చేసి మూడు వివో ప్రొఫైల్స్ ఉన్నాయి. ఈ విధంగా ఈ రిపోర్ట్ చూసి మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఎంఎంఎస్ కూడా సిఎల్ఎఫ్ అనమాట. ఎంఎంఎస్ కూడా ఏమైనా ఉంటే మనం ఎన్ని ప్రొఫైల్ ఉన్నాయి, ప్రతి మండలానికి ఒక ఎంఎంఎస్ ఉంటుంది కాబట్టి ఒక వివో ప్రొఫైల్ కనిపిస్తుంది. అందులో ఎన్ని అప్రూవ్ చేశారు, ఇంకా ఏమైనా లాక్ చేయాల్సింది ఉందనేది ఈ రిపోర్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. సో ప్రతిరోజు కూడా మనం మానిటర్ చేయాల్సిన రిపోర్టు P02 report. ఇది పంచాయతీ వైజ్ మనం మానిటర్ చేసుకుంటామండి. దీంతోపాటు మనకి జియోగ్రఫిక్ కవరేజ్ రిపోర్ట్ అని చెప్పేసి జీ రిపోర్ట్ ఉంది. అది అందులో ఫస్ట్ రిపోర్ట్ మనం క్లిక్ చేస్తే అందులో మనకి ఒకసారి క్లిక్ చేస్తున్నాం చూడండి. సో ఎన్ని విలేజ్లు ఉన్నాయి, ఎన్ని విలేజ్లు మనం కవర్ చేసాము, ఏమైనా ఇంకా కవర్ చేయకపోతే ఇక్కడ చూడండి. సపోజ్ ఇక్కడ ఆ చిన్న గొల్లుగుండపేట అనే దాంట్లో ఒక విలేజ్ ఉంది, మనం ఇంకా ఒక విలేజ్ కవర్ చేయలేదు అంటే ఆ విలేజ్లో ఎస్హెచ్జీలు ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా మ్యాప్ చేసుకోవాలనుకుంటే మ్యాప్ చేసుకోవచ్చు. ఇది జియోగ్రఫిక్ రిపోర్ట్ అండి.
మీ డేటా మీరు రెడీ చేసుకుంటే టక్కుని మనకి సైట్ రాగానే కొట్టేస్తుంది. ఇప్పుడు కొత్త ఆవిడ ఏది రండిపేట.
U03 report అది క్లిక్ చేస్తే మనకి ఆ ఏ యూజర్ ఐడి అనేది తెలుస్తుంది, వాళ్ళ యూజర్ ఐడి తెలుస్తుంది. వాళ్ళకి మనం ప్రతి యూజర్ ఐడి కూడా ఎస్హెచ్జి బుక్ కీపర్ అని ఇచ్చాము, వివో బుక్ కీపర్ అని కూడా ఇచ్చాము. కొత్తగా లక్కపదిలోని సిఆర్పి అజీవికా కూడా యాడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు ఆ యూజర్ ఐడికి ఎన్ని ఎస్హెచ్జిలు ట్యాగ్ అయ్యాయి, ఎన్ని గ్రామ సంఘాలు ట్యాగ్ అయ్యాయి, సిఎల్ఎఫ్ ఏమైనా ట్యాగ్ అంటే user ID, CLF user ID కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ రిపోర్ట్లో U03 రిపోర్ట్లో మనకి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఒక యూజర్ ఐడికి కానీ పొరపాటున మనం ఏదైనా ఎస్హెచ్జిలు ట్యాగ్ చేసి వివో ట్యాగ్ చేయకపోతే ఒకసారి చెక్ చేసుకుంటాము. సపోజ్ ఇక్కడ 50 సంఘాలు ట్యాగ్ చేశారు కానీ వివో ట్యాగ్ చేయలేదు, ఆ యూజర్ ఐడికి మరలా మనం వివో అనేది ట్యాగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ట్యాగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యూజర్ ఐడి వైజ్ ఏ రోల్ వాళ్ళకి అసైన్ చేసామనేది ఇక్కడ తెలుస్తుంది. ఈ రిపోర్ట్ వచ్చేసి U03 report. దాని తర్వాత మన మండలంలో ఎన్ని బ్యాంకులు ఉన్నాయి, ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి అనేది చాలామందికి ఏంటంటే మాకు ఈ బ్రాంచ్ కనిపించలేదు, ఈ బ్రాంచ్ కనిపించలేదు అనుకుంటున్నాం కదా. సో అది M03 report వస్తుందండి మాస్టర్ డేటా రిపోర్ట్స్లో. అది క్లిక్ చేస్తే మీ మండలంలో ఎన్ని బ్యాంకులు ఉన్నాయి, ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి, వాటి IFSC code ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా మిస్ అయితే మనం డిపిఎం గారికి తెలియజేస్తే వాళ్ళు సర్పాలకు పెడతారు, సర్పాల నుంచి యాడ్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు మనకి NRLMకి షేర్ అయిన విలేజ్లు ఏంటి ఏంటి అనేది కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అది M01 report, geography master report. అది క్లిక్ చేస్తే అక్కడ మొత్తం బ్లాక్ యొక్క వివరాలు కనిపిస్తాయి. బ్లాక్ LGD code, అలాగే ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని విలేజ్లు ఉన్నాయి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఆ బ్లాక్ పేరు మీద క్లిక్ చేస్తే ఆ పంచాయతీకి సంబంధించి LGD code, అలాగే అందులో ఎన్ని విలేజ్లు ఉన్నాయి, ఆ పంచాయతీ మరలా క్లిక్ చేస్తే అందులో ఏ విలేజ్ ఉంది, ఆ విలేజ్ యొక్క LGD code, ఇవన్నీ క్లియర్గా కనిపిస్తాయండి. ఒకవేళ ఏదైనా మనకి LGD కోడ్లు కావాల్సి వచ్చినా ఏదైనా కూడా ఈ రిపోర్ట్ నుంచి మనం తీసుకోవచ్చు. సో ఇది మెయిన్గా మనం ప్రతిరోజు చెక్ చేసుకోవాల్సిన రిపోర్ట్స్. మెయిన్ రిపోర్ట్ అయితే P02తో పాటు ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకుంటే మన మండలం యొక్క జియోగ్రఫీ మొత్తం మనకు తెలుస్తుంది. అదేవిధంగా మనకు లాస్ట్లో డి రిపోర్ట్స్ ఉన్నాయండి. ఇందులో CBO download reports ఉంటుంది. ఇది మెంబర్ వైజ్ రిపోర్ట్ ఒకటి, SHG wise report ఒకటి, వివో వైజ్ రిపోర్ట్ ఒకటి, CLF wise report ఒకటి. మొత్తం ఇలా 4 రకాల రిపోర్ట్లు ఉన్నాయి. ఇందాక మనం P02లో చూసుకుంటే పంచాయతీ వైజ్ రిపోర్ట్ వస్తుంది, కానీ ఎవరు చేయలేదు ఎవరు చేశారు అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇక్కడ D01 report చూసుకుంటే మెంబర్ వైజ్ రిపోర్ట్ వస్తుంది. అలాగే D02 చూసుకుంటే ఏ SHG చేయలేదు, ఎక్కడ పెండింగ్ ఉందో తెలుస్తుంది. D03 చూసుకుంటే ఏ వివో ప్రొఫైల్ చేయలేదు, ఎక్కడ పెండింగ్ ఉందో తెలుస్తుంది.
ఇదే క్లారిటీగా
మండవల్లి MMS మ్యూట్లో పెట్టుకోండి అమ్మ కొంచెం.
సో మీకు ఇప్పుడు ఒక రిపోర్టు చూపించడం జరుగుతుందండి. First SHG wise report download చేస్తున్నాను, D02 report.
Sound ఎక్కడి నుంచి వస్తుంది అక్కడ? హలో?
సో ఆ D02 report click చేయగానే మనకి ఒక ఎక్సెల్ షీట్ డౌన్లోడ్ అవుతుందండి. మీకు ఎక్సెల్ షీట్ ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు. సో ఈ విధంగా మనకి ఎక్సెల్ షీట్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుందండి. ఆ ఎక్సెల్ షీట్లో మన state, district, block, panchayat, village, SHG code మొత్తం అన్ని వివరాలు కూడా మనం ఏదైతే యాప్లో ఎంటర్ చేసామో అన్ని వివరాలు కూడా ఈ విధంగా మనకి డిస్ప్లే అవడం జరుగుతుంది. సో మనం ఫస్ట్ నుండి చూసుకుందాం. స్టేట్, డిస్ట్రిక్ట్, బ్లాక్, గ్రామ పంచాయతీ, విలేజ్, ఎస్హెచ్జి కోడ్స్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి D02 రిపోర్ట్లో. అలాగే ఎస్హెచ్జి ఫార్మేషన్ డేటు, ఎస్హెచ్జి యొక్క ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఆ ప్రైమరీ సిబిఓ అంటే అది ఏ గ్రామ సంఘానికి ట్యాగ్ అయ్యి ఉంది, ఒక గ్రామ సంఘం నుంచి ఇంకో గ్రామ సంఘానికి మారితే ఏ గ్రామ సంఘానికి వెళ్ళింది, సెకండరీ రిపోర్టు, ప్రమోటెడ్ బై మనకి మన యాప్లో ప్రమోటెడ్ బై చేస్తాం కదా దాని వివరాలు, ఇవన్నీ మొత్తం అన్ని డిస్ప్లే అవుతాయి. మనం ముఖ్యంగా ఇక్కడ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ప్రమోటెడ్ బై అని మనం చేస్తున్నాం యాప్లోని ఎస్హెచ్జి ప్రొఫైల్లో చేసినప్పుడు. సో ప్రమోటెడ్ బై ఒకటి NRLM అయి ఉండాలి, లేదా స్టేట్ ప్రాజెక్ట్ అయి ఉండాలి, లేదా SGSY అయి ఉండాలి. మనకి ఆల్రెడీ మనకి SERP నుంచి ఒక ఫామ్ రూపంలో ఇచ్చారు. 2011 డిసెంబర్ 31 కంటే గ్రూపులు ఓపెన్ అయితే అది ఖచ్చితంగా స్టేట్ ప్రాజెక్టు ప్రమోటర్ నేము SERP అని సెలెక్ట్ చేసుకుని ఉండాలి. ఇక్కడ కొన్ని సంఘాలకి SERP లేవు అంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకోలేదు, అది ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే 2012 తర్వాత ఓపెన్ అయితే ఆ సంఘాలన్నీ కూడా NRLM అని మనకి డిస్ప్లే అయ్యి ఉండాలి ప్రమోటెడ్ బై. సో అలాంటి ఏమైనా తప్పు జరుగుంటే మనం మరలా యాప్లో ఒకసారి మార్చుకోవాల్సి ఉంటుంది.
సో మనకు ఆల్రెడీ ఇక్కడ డేటా ఫార్మేషన్ ఉంది కాబట్టి సో ఈ డేటా ఫార్మేషన్ బట్టి అది NRLMలోకి వస్తుందా స్టేట్ ప్రాజెక్ట్లోకి వస్తుందా మనం ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ వాళ్ళకి ఇలా మీరు తప్పు చేశారని మనం తెలియజేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ స్టేట్ ప్రాజెక్టు SERP అని మన యాప్లో సెలెక్ట్ చేసుకుంటే కోఆప్షన్ డేట్ కూడా రావాల్సి ఉంటుంది. కోఆప్షన్ డేట్ వచ్చి 1/4/2012 రావాలి. సో ఈ విధంగా వచ్చిందా లేదో ఇక్కడ చెక్ చేసుకుంటాము. ఒకవేళ రాకపోతే మరలా యాప్లో మనం చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఆ SHG women గ్రూపా లేదా స్పెషల్ గ్రూపా. ఉమెన్ గ్రూప్ అయితే మహిళలు ఉండాలి, స్పెషల్ గ్రూప్ అయితే మనకి వికలాంగుల గ్రూపులు కానీ PVTG గ్రూపులు కానీ ఏమైనా ఉంటే అవి స్పెషల్ గ్రూప్లో పెడతాము. ఆ స్పెషల్ గ్రూప్లో కరెక్ట్గా ఎంటర్ చేశారా వికలాంగుల గ్రూపా లేకపోతే ఏంటి అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నిజంగా PWD group అయితే ఖచ్చితంగా స్పెషల్ గ్రూప్లో పెట్టాలి. ఎందుకంటే మనం మగవాళ్ళ డేటా వికలాంగుల గ్రూప్లో ఎంటర్ చేసేటప్పుడు అది తీసుకోదు, యాప్లో తీసుకోదు. దానికి కారణం ఏంటంటే అది స్పెషల్ గ్రూప్ అని మనం ప్రొఫైల్లో చేయకపోవడం వల్ల తీసుకోవడం లేదు. సో అలాంటప్పుడు వికలాంగుల గ్రూప్ మనం చేసేటప్పుడు ప్రొఫైల్లో స్పెషల్ గ్రూప్ అని సెలెక్ట్ చేసుకొని మాత్రమే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీటింగ్ ఫ్రీక్వెన్సీ మంత్లీ అని మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఎందుకంటే రేపొద్దున ట్రాన్సాక్షన్ వెళ్ళేటప్పుడు మనకి రెగ్యులర్గా ఆ SHG మీటింగ్లు లైవ్ మీటింగ్లు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనం కానీ వీక్లీ అని కానీ పొరపాటున మీటింగ్ ఫ్రీక్వెన్సీ కానీ పెడితే ఆ SHGలన్నీ కూడా ప్రతి వారం మీటింగ్ పెట్టి మనం లోకోస్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, సేమ్ ఎంబుక్ కీపింగ్ లాగా. అందుకే మనం యాక్చువల్గా SHG నెలకు ఒక మీటింగే పెట్టుకుంటున్నారా లేదా చెక్ చేసుకొని మంత్లీ అనేది మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా సేవింగ్ ఫ్రీక్వెన్సీ, వాళ్ళ పొదుపు ఎన్ని రోజులు కడుతున్నారు, నెలకు కడుతున్నారా, 2 నెలలు కడుతున్నారా, 15 రోజులు కడుతున్నారా, వీక్లీ కడుతున్నారా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. నిజంగా ప్రతి గ్రూప్ కూడా మంత్లీ అనేది మనం ఇప్పుడు అలవాటు చేసాం, ప్రతి నెల కడుతున్నారు కాబట్టి ఇక్కడ మంత్లీ అనేది ఎక్కువ శాతం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ నిజంగా నెలకి 2 సార్లు కానీ ఎవరైనా పొదుపు కట్టుంటే ఫోర్ట్ నైట్లీ పెట్టుకుంటాం, లేదంటే మంత్లీ పెట్టుకుంటాం. అదేవిధంగా సేవింగ్స్ అమౌంట్ కూడా వాళ్ళు ఎంత కడుతున్నారో చెక్ చేసుకొని, ఒకవేళ ఇక్కడ ఎవరైనా తప్పు వేసుంటే చూడండి ఇక్కడ 2 రూపాయలు 6 రూపాయలు వేశారు కదా, అంటే పొరపాటున వేసుంటారు. సో అది మనం మార్చుకొని మరలా మనం చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా టెన్చర్ ఆఫ్ ఆఫీస్ బేరర్స్ అంటే సంఘాల ప్రెసిడెంట్ సెక్రటరీ మార్పు, సంఘాల ప్రెసిడెంట్ సెక్రటరీ మార్పు ఎన్ని నెలలకు అనేది మనం ఇక్కడ చెక్ చేసుకుంటాం. యాక్చువల్లీ మనకి సంఘాల ప్రెసిడెంట్ సెక్రటరీ మార్పు అనేది 3 సంవత్సరాలు అనేది కాలపరిమితి కాబట్టి 36 అనేది ఎంటర్ చేసుకుంటాం. ఒకవేళ ఏమైనా తప్పు ఉంటే మనం ఈ యాప్లో మరలా మార్చుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ రిపోర్ట్ చూసి ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకొని వాళ్ళకు ఒక ప్రింట్అవుట్ తీసి మనం మార్పు చేయాల్సి ఉంటుంది. అలాగే సంఘం మొత్తం ఒకే లైవ్లీహుడ్ కలిగి ఉంటే ఇక్కడ మాత్రం primary livelihood, secondary livelihood, tertiary livelihood 3 లైవ్లీహుడ్లు ఉన్నాయి. సంఘం మొత్తం ఒకటే లైవ్లీహుడ్ చేస్తే ఇక్కడ ఎంటర్ చేయాలి, లేకపోతే నో అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది యాప్లోని.
అదేవిధంగా మనకి SHG account number, savings account number అండి. ఇది సేవింగ్ అకౌంట్ నెంబర్ డీటెయిల్స్. ఈ డీటెయిల్స్లో బ్యాంకు బ్రాంచ్ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుంటాము. ఒకవేళ తప్పు ఉంటే మళ్ళీ మనం ప్రొఫైల్ అనేది మార్పు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి ప్రతి సంఘానికి కూడా CCL account అనేది ఉంటుంది. సో ఆ CCL account అనేది మనం ఖచ్చితంగా సేవింగ్స్ అకౌంట్తో పాటు CCL account కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ లేకపోతే మరలా యాడ్ చేయాలి. మనకి ఏదైతే బ్యాంక్ లోన్ అకౌంట్ నెంబర్ ఉందో అదే CCL account number కాబట్టి ఖచ్చితంగా అన్ని సంఘాలకి CCL ఉంటుంది కాబట్టి CCL అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో CCL ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకవేళ నిజంగా మనకు ఆల్రెడీ వాళ్ళు అప్లోడ్ చేశారండి, మన దగ్గర పెండింగ్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ అప్రూవల్ స్టేటస్ దగ్గర క్లిక్ చేసి పెండింగ్ విత్ బుక్ కీపర్ అని క్లిక్ చేస్తే ఎన్ని సంఘాలు ఉన్నాయో అవన్నీ కూడా అప్రూవ్ మనకి ఇంకా అప్లోడ్ చేయాలి అని అర్థం.
ఏంటి టెన్షన్లో ఉన్నావు, కాన్ఫరెన్స్లో ఉన్నావు.
పెండింగ్ విత్ బుక్ కీపర్ అని సెలెక్ట్ చేసుకుంటాము. ఈ సంఘాలన్నీ కూడా ఏ యూజర్ ఐడికి ట్యాగ్ అయిందో చూసుకొని ఆ యూజర్ ఐడికి మనం చెప్తాం, ఈ సంఘాలు ఇంకా ఉండిపోయి ఇవి నువ్వు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో అప్రూవ్డ్ బై బిఎం అంటే ఆల్రెడీ ఈ సంఘాలన్నిటి కూడా అప్రూవ్ ఇవ్వడం జరిగింది, వాళ్ళు లాక్ చేశారు, ఏపీఎం గారి లాగిన్లో అప్రూవల్ ఇవ్వడం జరిగింది. Not mapped ఉంటే ఆ not mapped సంఘాలు క్లిక్ చేసుకొని ఏ యూజర్ ఐడికి సంబంధించిందని చెక్ చేసుకుంటే ఇక్కడ పంచాయతీ వైజ్ లిస్ట్ వస్తుంది SHG పేరుతోని. ఆ ఏ యూజర్ ఐడి చెక్ చేసుకొని ఆ యూజర్ ఐడికి మనం మ్యాప్ చేయాల్సి ఉంటుంది. మనం ఇన్యాక్టివ్ చేసిన సంఘాలు కూడా నాట్ మ్యాప్డ్లోకి వస్తాయి కాబట్టి ఇక్కడ ఫిల్టర్ అప్లై చేసుకొని యాక్టివ్లో ఉన్న సంఘాలు, not mapped సంఘాలు, ఒకవేళ ఏ గ్రామ సంఘం మనకు తెలియకపోతే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు ప్రైమరీ సిబిఓ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. ఇది ప్రైమరీ సిబిఓ అంటే ఒక పంచాయతీలో సుమారు 4-5 గ్రామ సంఘాలు ఉండొచ్చు. అది ఏ గ్రామ సంఘం మనకు తెలియదు. అలాంటప్పుడు ఏంటంటే ఈ ప్రైమరీ సిబిఓ చెక్ చేసుకొని నాట్ మ్యాప్డ్లో ఈ ప్రైమరీ సిబిఓ ఏ వివో అయితే ఉందో ఆ వివోకి మనం బ్లాక్ అడ్మిన్ లాగిన్లో ఒకసారి ట్యాగ్ చేసుకుంటే వాళ్ళకి మరలా ఈ డీటెయిల్స్ అన్నీ ట్యాగ్ అవుతాయి. అదేవిధంగా ఇక్కడ పెండింగ్ విత్ బిఎం క్లిక్ చేస్తే మనకి ఏపీఎం గారి లాగిన్లో ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ ఎస్హెచ్జీలు కనిపిస్తాయి. రిజెక్టెడ్ బై బిఎం క్లిక్ చేస్తే ఏపీఎం గారి లాగిన్లో రిజెక్ట్ అయిన సంఘాలు కనిపిస్తాయి. అవి ఒకసారి చెక్ చేసుకొని అవి నిజంగా వాళ్ళు డేటా తప్పు ఎంటర్ చేశారా లేదనేది ఇక్కడ మనకి చూడండి ఇన్యాక్టివ్ రీజన్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఈ ఇన్యాక్టివ్ రీజన్స్ ఒకసారి చూసుకొని ఈ డేటాలో ఏదైతే తప్పు ఉందో అది మరలా కరెక్ట్ చేసి మరలా లాక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆ సంఘాల యొక్క డీటెయిల్స్ అప్రూవల్ స్టేటస్ అనేది మనం తెలుసుకొని వివోఏలకు తెలియజేస్తే మనం మరలా లాక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మెయిన్ ఈ రిపోర్ట్ చెక్ తీసుకున్న తర్వాత మనకి ఈ కాలమ్స్ అన్ని ఫిల్ అయ్యే లేదా ఒకసారి చెక్ చేసుకోవాలండి. స్టేట్ ప్రాజెక్ట్ పక్కన సర్ప్ వచ్చిందా, కోఆపరేటివ్ డేట్ వచ్చిందా, అదేవిధంగా వాళ్ళు మీ మీటింగ్ మంత్లీ పెడుతున్నారా, సేవింగ్స్ మంత్లీ పెడుతున్నారా, 100 రూపాయలు కడుతున్నారా, 200 రూపాయలు కడుతున్నారా, వాళ్ళు సరిగ్గా ఎంటర్ చేశారా లేదా, ఆఫీస్ బ్యాలెన్స్ 36 నెలలు ఉందా, అలాగే ఎస్హెచ్జి మొత్తం లైవ్లీహుడ్ ఒకటే ఉందా లేకపోతే విడివిడిగా ఉందా, వాళ్ళు కరెక్ట్గా ఎంటర్ చేశారనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి.
సో ఈ విధంగా మనం చెక్ చేసుకొని ఆ వివోఏకి ప్రింట్ ఇచ్చి నువ్వు ఇలా తప్పు ఎంటర్ చేసావమ్మా, మరలా ఎంటర్ చేయాలని చెప్పేసి మనం వాళ్ళకి తెలియజేయాల్సి ఉంటుంది. ఇది D02 report, SHG wise report. అదేవిధంగా D01 report member wise report download అవుతుందండి మనకి. అది కూడా మీకు ఒకసారి చూపించడం జరుగుతుంది. సో D01 report అనేది డౌన్లోడ్ అవడం జరిగింది. ఇది మెంబర్ వైజ్ రిపోర్టు, ఇది మీకు షేర్ చేస్తున్నానండి. సో ఈ విధంగా మెంబర్ వైజ్ రిపోర్ట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో ఈ మెంబర్ వైజ్ రిపోర్ట్లో మనం మెయిన్ గమనించాల్సింది ఆ మెంబర్ యొక్క జీవనోపాధి కరెక్ట్గా ఎంటర్ చేశారా లేదా. So primary livelihood, secondary livelihood, tertiary livelihood కరెక్ట్గా ఎంటర్ చేశారా లేదా అనేది ముఖ్యంగా మనం చెక్ చేసుకోవాల్సింది. సో ఇవి మనం చేసిన డేటా మొత్తం పొటెన్షియల్ లేకపోతే ఈ డేటాకి రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి ఆ లైవ్లీహుడ్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఎంటర్ చేసి మాత్రమే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ మెంబర్ని అడిగి నువ్వు ఏ పని చేస్తున్నావు, అగ్రికల్చర్ చేస్తున్నావా లేకపోతే ఆవు గేదె మేపుతున్నావా లేకపోతే ఇంకోటి ఏం చేస్తున్నావు అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది ముఖ్యంగా మెంబర్ యొక్క డీటెయిల్స్లోని. అదేవిధంగా వాళ్ళు అన్ని డీటెయిల్స్ కూడా ఫిల్ చేశారా లేదా. ముఖ్యంగా మనకి ఏంటంటే కొంతమంది ఎడ్యుకేషన్ క్లిక్ చేయకుండా సేవ్ చేసి ఉండొచ్చు, అలాంటివన్నీ ఒకసారి చెక్ చేసుకొని వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారో. అదేవిధంగా ఎడ్యుకేషన్లోనే అదర్స్ ఏమైనా పెట్టారా, 10th class, 7th, 6th, 5th అన్నీ డిస్ప్లే అవుతాయి. అందులో అదర్స్ ఏమైనా పెట్టారా లేదా చెక్ చేసుకొని మళ్ళీ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత డిజేబిలిటీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి డిజేబిలిటీ పెట్టారా లేదా, ఎటువంటి డిజేబిలిటీ అనేది పెట్టారు. తర్వాత వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని మరలా మనం మాడిఫికేషన్ చేసి మరలా లాక్ చేయాల్సి ఉంటుందండి. సో D01 రిపోర్ట్లో మెంబర్ వైజ్ దాంట్లో ముఖ్యంగా చెక్ చేసుకోవాల్సిన అయితే లైవ్లీహుడ్ చెక్ చేసుకోవాలి. అదేవిధంగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఒకసారి చెక్ చేసుకొని తప్పు ఉంటే మరలా ఎంటర్ చేయమని చెప్పాలి. ఇది మెంబర్ వైజ్ డీటెయిల్స్ అండి. మనకి ఈ రెండు రిపోర్ట్లు చెక్ చేసుకొని ఒక ప్రింట్అవుట్ తీసుకొని మన వివోఏ గారికి ఇస్తే ఆమె మరలా దాన్ని ఎడిట్ చేసి మరలా లాక్ చేస్తే 24 గంటల్లో మరలా ఎస్హెచ్జి డేటా బీపీఎం లాగిన్లోకి రిఫ్లెక్ట్ అవుతుంది. బీపీఎం గారు అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఈ D01 D02 రిపోర్ట్లోకి డేటా మొత్తం రిఫ్లెక్ట్ అవుతుంది. ఇది మనం మెయిన్గా చెక్ చేసుకోవాల్సిన report. Sir Srinivas sir.